సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మయే ధర్మరాజాదులకు ఉపదేశిస్తున్న ఈ శివసహస్రనామాల్లో ఎనిమిది వందల తొంభై ఎనిమిది నామం వరకు చెప్పుకున్నాం. అమృతో గోవృషేశ్వర, అమృతాయ గోవృషేశ్వరాయ నమః. ఇందులో గోవృష అన్నప్పుడు గోవంటే భూమి అని, వృషం అంటే ధర్మమని, ఈ భూమికి ధర్మానికి ఈశ్వరుడు ఎవడో అతడు పరమేశ్వరుడు. ఆయన స్వరూపము అమృతము అనగా శాశ్వతము. శాశ్వతమై ధర్మానికి నియామకుడై ధర్మ ఫలప్రదాత అయిన వాడు పరమేశ్వరుడని దీనిలో ఉన్నటువంటి భావం. ఇంకో భావం ఏంటి అంటే అమృత గో వృష ఈ మూడు శబ్దం పరిశీలిస్తే ముందు అమృతాయ, అమృతస్వరూపుడైన వాడు శివుడు. అమృతుడు అంటే నాశరహితుడు అని. మన శరీరంలో నశించకుండా ఉండేది ఏంటంటే జీవుడు. జీవుడు నశించని వాడు. శరీరాలు మారుతూ ఉంటాయి కానీ జీవుడు ఎప్పుడు నశించడు. అందుకు నశించని జీవరూపంలో ఉండేవాడే పరమేశ్వరుడు. అందుకు అమృతాయ అన్నారు. ఇక గో వృష, దీనికి వైదికపరమైన మరొక అర్థాన్ని భావన చేసినట్లయితే గోవులు అంటే ఇంద్రియములు, వృష అనే మాటకి కర్మ ఫలములు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ కర్మలకు ఇంద్రియాలకు కూడా ఎవడు నియామకుడో అతడు గోవృషేశ్వరుడు. ఈ విధంగా మనలో జీవరూపంగా వ్యవహరింపబడుతున్న పరమాత్మ ఇంద్రియములకు కర్మ ఫలములకు నియామకుడైన ఈశ్వరుడు శివుడే అనేటువంటి భావం ఇందులో ఉన్నది. ఎనిమిది వందల తొంభై తొమ్మిదవ నామం సాధ్యర్షి. ఇది నమస్కారంలో సాధ్యర్షయే నమః అని చెప్పబడుతున్నది. అంటే సాధ్యులకు ఋషి అయినవాడు అని. దేవతలు అనేక రకాలైనటువంటి గణములుగా ఉన్నారు. అందులో సాధ్యులు అనబడేది ఒక దేవగణ విశేషం. ఈ ప్రపంచమంతా నిర్వహిస్తున్నటువంటి దేవతలు వివిధములైనటువంటి సమూహములుగా ఉంటారు. వసువులు, రుద్రులు, ఆదిత్యులు ఇలా చెప్పబడుతూ సాధ్యులు అనబడేటువంటి దేవతలు కూడా ఉన్నారు. ఈ సాధ్యులు అనబడే దేవతలు బ్రహ్మ యొక్క ముఖం నుంచి వెలువడిన వారు అని శాస్త్రం చెప్తున్నది. మనం చేసేటువంటి సాధనలకి ఫలములేమిటో నిర్ణయించేవారే ఈ సాధ్యులు. ఎవరు ఏం చేస్తున్నారు, వీళ్ళ సాధనలు ఏమిటి, వీళ్ళకి ఏం ఫలాలు ఇవ్వాలి అనేటువంటి విభాగాన్ని పరిశీలించేటువంటి నియామక దేవతలు సాధ్యులు. వాళ్ళకి ఋషి ఇతడు, అనగా వాళ్ళకి ఆచార్యుడు అని. అంటే సాధ్యులనబడే దేవతలకు ఇతడు ఆచార్యుడు అని చెప్పబడుతున్నాడు. పైగా ఋషి అంటే ద్రష్ట, సాక్షిగా పరిశీలించేటువంటి వాడు పరమేశ్వరుడు. అందుకే సాధ్యాది దేవతలకు కూడా నియామకుడై ఆచార్యుడై ఉన్నటువంటి వాడు సాధ్యర్షయే నమః అని చెప్పబడుతున్నాడు. ఇక తర్వాత నామం తొమ్మిది వందల నామం, అనగా శివసహస్రనామాల్లో తొమ్మిదవ శతకం పూర్తయింది ఇక్కడికి. ఈ నామం వసురాదిత్య అని చెప్పబడుతుంది. ఇది నమస్కారంలో ఆదిత్యాయ వసవే నమః అని.
ఇది వసుస్వరూపుడైన పరమేశ్వరుని తెలియజేస్తున్నది. ఇక్కడ మనం గమనించినట్లయితే శివసహస్రనామాలు సర్వదేవతాత్మకుడైన పరమేశ్వరుని స్తుతిస్తూ ఉన్నాయి. అందుకు ఇక్కడ శివుడు దేవతల్లో ఒకడు కాడు, సర్వదేవతాత్మకుడైన శివుడు. అందుకే శివసహస్రనామములు మనం పఠించితే సర్వదేవతల్ని ఆరాధించిన ఫలితం లభిస్తున్నది. సర్వదేవతల్లో అంతర్యామిగా ఉన్న పరమాత్మ అయిన శివుని యొక్క కృప మనకు లభిస్తున్నది. ఇందులో వసువులు అనబడేటువంటి దేవతలను ప్రస్తావన చేశారు. మునుపు నామంలో సాధ్యుల్ని చెప్తే ఇక్కడ వసువుల్ని చెప్పారు. ఈ వసువు అదితీపుత్రుడైన వసువు అన్నారు. అంటే దేవతలందరూ అదితి శక్తి యొక్క పుత్రులుగా చెప్పబడుతున్నారు. అదితి అంటే అఖండ తేజస్వరూపము అని అర్థం. ఈ అఖండ తేజస్వరూపం నుంచి వచ్చినటువంటి వారే దేవతలు. అందులో ఈ వసువులు, సాధ్యులు వీళ్ళందరినీ కూడా ఆదిత్యులు అని చెప్తారు. అనగా దేవతలు అని అర్థం. ఈ వసుస్వరూపుడు, పైగా ఆదిత్య శక్తుల్లో వసుశక్తి అని ఒకటి ఉన్నది. ఇది ప్రపంచంలో దేనికి ఏది ఐశ్వర్యమో ఐశ్వర్యాన్నిచ్చే శక్తులు వసువులు. వసు అనే శబ్దానికి ఐశ్వర్యము అని అర్థం. ప్రపంచంలో ఐశ్వర్య నియామక దేవతలు వసువులు. అలాగా ఆదిత్య రూపుడైనటువంటి వసువు, పైగా మనం చూస్తున్న ఆదిత్య మండలాంతర్గతమైనటువంటి వసుశక్తిని కూడా ఇందులో భావించవచ్చు. ఇలా రెండు అర్థాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. అదితీపుత్రుడైన వసుస్వరూపుడు పరమేశ్వరుడని ఒకటి, అదేవిధంగా ఆదిత్య మండలాంతర్గతమైనటువంటి ఆ వసురూప తేజస్సు ఏదుందో అది ఈశ్వర స్వరూపమే అనేటువంటి భావన ఈ నామంలో ఉన్నది. తొమ్మిది వందల ఒకటవ నామం వివస్వాన్ సవితా అమృత. ఇది నిజానికి మూడు పదములున్నాయి ఇందులో, వివస్వాన్, సవిత, అమృత. ఇక్కడ వివస్వాన్ అనేటువంటి మాటకి ఆచ్ఛాదించువాడు అని అర్థం. అంటే కప్పువాడు, ఆచ్ఛాదయతి ఇది వివస్వాన్ అని. కప్పుట అంటే ఆవరించుట, వ్యాపించుట అని అర్థం. సూర్యుడు తన కాంతితో ఈ భువనాన్నంతటిని కూడా పరచుకుని వ్యాపించి ఉన్నాడు. అందుకు ఆయనకి వివస్వాన్ అని పేరు వచ్చింది. ఇదే లక్షణం చంద్రుడికి కూడా ఉన్నది. ఆయన కూడా తన వెన్నెలని పరచుతున్నాడు. ఒక వస్త్రం పరిచినట్లుగా తన యొక్క వెన్నెల కాంతిని ప్రపంచంపై పరచుతూ ఉన్నాడు గనక ఇది సూర్యపరంగాను చంద్రపరంగాను కూడా సరిపోతున్నది. ఇక సవిత, ఇది ప్రధానంగా సూర్యపరంగా చెప్పినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో చంద్రపరంగా కూడా అన్వయిస్తున్నది శాస్త్రం. సవిత అనేటువంటి మాటకి సృష్టికర్త అని, ప్రేరేపించువాడని రెండు అర్థాలు ఉన్నాయి ఇక్కడ. ఈ సృష్టికి మూలమైనటువంటి వాడు, ఎందుకంటే మనమున్న భూమి, భూమి ఎందున్న జీవరాశికి మూలమైన వాడు సూర్యభగవానుడు. అందుకే ఆయనకే సవిత అని పేరు. ఆయనలో ఉన్నటువంటి తేజస్సుకి సావిత్రి అని పేరు కూడా ఉన్నది. సూర్యభగవానులో ఉండే పరాశక్తిని సావిత్రి అని అంటాం, అదే గాయత్రి అని చెప్పబడుతున్నది. కనుక సవిత అంటే సృష్టికర్త. ఇక ప్రేరకుడు కూడా అతడే. ఇదే విధంగా చంద్రపరంగా చూస్తే ఈ చంద్రుని యందు ఉన్నటువంటి రసలక్షణం ఏదైతే ఉన్నదో అదే ఓషధులు మొదలైన వాటిని సృష్టిస్తూ ఉన్నది. అందుకు ఇది కూడా సృష్టి కారణమైన తేజస్సుగా చెప్పబడుతుంది కనుక దీన్ని చంద్రపరంగా కూడా అన్వయించవచ్చు. అయితే వేదాదుల్లో వివస్వాన్ సవితానామం నేరుగా సూర్యపరంగానే ఎక్కువ చెప్పబడింది. కానీ ఇక్కడ చంద్రపరంగా కూడా చెప్పడానికి ప్రధానమైన కారణం అమృతాహ అనే నామం కలిసి ఉంది. ఇక్కడ అమృత అనే నామం చంద్రపరంగానే ఎక్కువగా వ్యవహారంలో ఉన్నది. అమృత కిరణుడు, సుధాకిరణుడు, సుధాకరుడు అని చంద్రుడికి పేర్లున్నాయి. అని కిరణాల్లో అమృతం ఉన్నది. అందుకే సూర్యకిరణాల్లో ఏ విధమైన పోషక శక్తి ఉన్నదో చంద్రకిరణాల్లో కూడా అటువంటి అమృత శక్తి ఉన్నది అనే దర్శనము మన వేదవాంగ్మయంలో కనబడుతున్నది.